Welcome to Politikos media. విశాఖలో జరగనున్న ప్రధాని మోడీ పర్యటనకు సంబంధించి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ప్రస్తుతం మనం విశాఖ ఏ ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్లో ఉన్నాం. సో మనం చూడవచ్చు, ఇప్పుడు మోడీ రోడ్ షోకు సంబంధించిన వాహనాలన్నీ కూడా ఈ ఏయూ గ్రౌండ్లోకి ట్రయల్ రన్ నిర్వహిస్తున్నాయి. ఎందుకంటే రేపు ప్రధాని మోడీ జనవరి ఎనిమిది రేపు, సో సాయంత్రం ఐదున్నర గంటలకు ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానానికి చేరుకోనున్నారు. సో ఈ నేపథ్యంలో మోడీ రోడ్ షో కూడా ఉంది. ఎయిర్పోర్ట్ నుంచి ఫస్ట్ ఐఎన్ఎస్ డేగాకి వెళ్ళి అక్కడ నేవీ అధికారులతో మాట్లాడిన అనంతరం ఆయన నేరుగా ఈ ఏదైతే ఏయూ మైదానం ఉందో ఇక్కడికి చేరుకుంటారు. సో ఇక్కడికి చేరుకునే క్రమంలో దాదాపు ఒక కిలోమీటర్ మేర రోడ్ షోను కూడా నిర్వహిస్తారు. సో ఈ రోడ్ షోలో భాగంగా రోడ్డుకి ఇరువైపులా కూడా ఇప్పటికే పోలీస్ అధికారులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు బారికేడ్లు అవన్నీ కూడా నిర్మించారు. సో మోడీని చూసేందుకు పెద్ద సంఖ్యలో నగరవాసులందరూ వస్తారనే ఉద్దేశంతో ఇప్పటికే అక్కడ లైటింగ్ సదుపాయాలు కూడా ఏర్పాటు చేశారు. అలాగే రోడ్డుకి ఇరువైపులా కూడా బారికేడ్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు, ఈ అధికారుల బృందం అంతా కూడా ఇక్కడ ఉంది. మోడీ ఈ కాన్వాయ్ అంతా కూడా ఇదే మార్గంలో లోపలికి వెళ్తుంది. ప్రతి మోడీ లోపలికి వెళ్ళే క్రమంలో ప్రతి ఒక్కరికి అభివాదం చేసుకుంటూ చేతులు ఊపుతూ లోపలికి వెళ్ళే అవకాశం ఉన్నందున ఈ ప్రత్యేకంగా ఏర్పాట్లు అవన్నీ చేశారు. అయితే ఈ బారికేడ్ల మధ్యలోంచి మోడీ కాన్వాయ్ అనేది లోపలికి నేరుగా మెయిన్ డేస్ ఏదైతే ఉందో ఆ డేస్ ముందు వరకు వెళ్తుంది. అక్కడి నుంచి మోడీ నేరుగా సభ ప్రాంగణానికి వెళ్తారు. సో మనం ఇక్కడ చూడొచ్చు, మోడీకి సంబంధించిన మెయిన్ కాన్వాయ్ అనేది మనం చూస్తున్నాం. ఇప్పుడు ఆ ఈ వెహికల్లోనే ప్రధాని మోదీ ఈ సభకు రానున్నారు. సో ఏదైతే రోడ్ షో మూ ఫినిష్ చేసుకున్న అనంతరం ఈ వెహికల్ ఇలాగా నేరుగా ఇదే మార్గంలోంచి స్టేజ్ ముందు వరకు వెళ్తుంది. సో దీంతో అత్యంత భద్రత చుట్టూ మనం చూడొచ్చు, ఎన్ఎస్జీ కమాండోలు వీళ్ళంతా కూడా దీని వెనుక వెళ్తున్నారు. సో అత్యంత భారీ భద్రత నడుమ ఈ మోదీ కాన్వే అనేది ఇదే మార్గంలో ప్రయాణిస్తూ ముందుకు వెళ్తుంది. సో అయితే ఈ అభివాదం చేసే క్రమంలో అంటే దాదాపు ఈ మీటింగ్కి రెండు నుంచి మూడు లక్షల ప్రజలందరూ వస్తారనే సమాచారం ఉండడంతో అందుకు తగ్గ ఏర్పాట్లు అయితే ఇప్పటికే అధికారులందరూ చేపట్టారు. ఎందుకంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు లైవ్లో, మనం జీవీఎంసీ కమిషనర్ ఇతర అధికారులందరూ కూడా ఇక్కడ ఈ ఏదైతే ఈ ఈ రోడ్డు ఉందో పర్య ప్రధాని ప్రధానంగా వెళ్ళే మార్గం ఉంది, ఈ మార్గంలో పర్య పర్యవేక్షిస్తున్నారు. అలాగే పోలీసు ఉన్నతాధికారులు అంటే డీజీపీ నుంచి ఐజీ, అడిషనల్ డీజీ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఎన్ఎస్జీ కమాండర్లు కూడా వీరంతా కూడా పర్యవేక్షిస్తున్నారు. అంటే ఈ మోడీ ఈ మెయిన్గా ఈ కాన్వాయ్ వెళ్ళే ప్రదేశంలో ఎటువంటి అంటే రేపు ఈ టైంకి ఎంత క్రౌడ్ ఉంటుంది, ఈ క్రౌడ్ల మధ్యలోంచి వాహనం ఎలా వెళ్తుంది, వెళ్తే ఎటువంటి ఆ టైంలో ఎలాంటి మూమెంట్ ఉంటుంది అనే విషయాలన్నీ కూడా పూర్తిగా పరిశీలించడంలో భాగంగా ఈ ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారు. సో ఈ ట్రయల్ రన్లో మోదీ వాహనాలతో పాటు ఒక అంబులెన్సు, ఇతర కాన్వాయ్కి సంబంధించిన వెహికల్స్ అన్నీ కూడా వెనకాల మనం చూడొచ్చు. అయితే ఏదైతే ఇప్పుడు ఈ మీటింగ్కి సంబంధించి దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టులను ప్రధానమంత్రి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసి జాతికి అంకితం చేయనున్నారు. ఏదైతే ఈ ఎనిమిదో తారీఖు అంటే రేపు సాయంత్రం ఐదున్నర గంటలకు ఈ ప్రారంభ ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. విశాఖ పర్యటన అనంతరం ప్రధాని మోదీ భువనేశ్వర్ వెళ్ళనున్నారు. సో అయితే ఈ విశాఖకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారిగా చూసుకున్నట్లయితే ఈ విశాఖపట్నం సమీపంలోని పూడిమడక వద్ద ఉన్న అత్యాధునిక N T P C green energy limited green hydrogen hub ప్రాజెక్టుకు ప్రధానమంత్రి ప్రధానంగా శంకుస్థాపన చేయనున్నారు. అదే హరిత ఇంధనం సుస్థిర భవిష్యత్తు దిశగా అంకిత భావంతో వేసిన ఇది ఒక ముందడుగుగా మనం భావించవచ్చు. అలాగే జాతీయ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో భాగంగా ఇదే తొలి గ్రీన్ హైడ్రోజన్ హబ్గా చెప్పుకోవచ్చు. ఈ ప్రాజెక్టు పెట్టుబడి దాదాపు ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్లు. అయితే ఇది ఇరవై గిగావాట్ల పునరుత్పాదక ఇంధన సామర్థ్యాల లో పెట్టుబడిలో భాగంగా దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా రోజుకి పదిహేను వందల టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిని చేయొచ్చు. ఇది దేశంలోనే అతిపెద్ద సమీకృత గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి కేంద్రాల్లో ఒకటిగా ఒకటిగా మారబోతోంది. సో అయితే దీంతోపాటు హరిత మిథనాల్, హరిత యూరియా, పర్యావరణహిత వైమానిక ఇంధనం సహా రోజుకి ఏడు వేల ఐదు వందల టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తులు అందించగల సామర్థ్యం ఈ ప్రాజెక్టుకి ఉందని కూడా అధికారులు ఇప్పటికే చెప్పారు. అయితే ప్రధానంగా ఎగుమతి మార్కెట్ను లక్ష్యంగా ఇది పనిచేస్తుందని తెలియజేశారు. అయితే రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల యాభై గిగా వాట్ల శిలాజేతర ఇంధన సామర్థ్యాన్ని సాధించడం లక్ష్యంగా ఈ భారత్కు ఈ ప్రాజెక్టు ఎంతో సహాయపడుతుందని అయితే వీళ్ళంతా కూడా ఇప్పుడు సూచించారు. అయితే ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వేల ఐదు వందల కోట్ల విలువైన వివిధ రైల్వే, రోడ్డు ప్రాజెక్టులను ప్రధానమంత్రి రేపు జాతికి అంకితం చేయనున్నారు. అయితే ఈ కార్యక్రమాల్లో భాగంగా శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు కూడా ఉన్నాయి. ఇందులో భాగంగా పలు ఇతర ప్రాజెక్టులతో పాటు విశాఖపట్నంలో దక్షిణ కోస్తా రైల్వే ప్రధాన కార్యాలయానికి శంకుస్థాపన చేయనున్నారు. ఎందుకంటే ఈ ప్రాజెక్టు ఉత్తరాంధ్ర వాసుల చిరకాల కోరిక. అలాగే ఏదైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వేరుపడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక రైల్వే జోన్ కూడా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఏపీ ప్రజల ఒత్తిడి మేరకు దక్షిణ కోస్తా రైల్వేను ఏర్పాటు చేయనున్నారు. సో అందుకు సంబంధించి ఒక ప్రధాన కార్యాలయం ఏదైతే జిఎం స్థాయి అధికారులు పనిచేస్తారో ఆ ప్రధాన కార్యాలయానికి మోడీ రేపు శంకుస్థాపన వేయనున్నారు. అలాగే ఇతర ప్రాజెక్టులతో పాటు సామాజిక ఆర్థిక వృద్ధిని కూడా పెంచేలా పలు ఆరోగ్య రక్షణ సదుపాయాల కల్పనతో పాటు చౌక ధరల్లో వైద్యాన్ని అందించాలనే ప్రధాన దార్శనికతలో భాగంగా అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో భారీ ఔషధ పార్కును కూడా ప్రధానమంత్రి ఈ శంకుస్థాపన చేయనున్నారు. అలాగే వీటితో పాటు విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్, విశాఖపట్నం కాకినాడ పెట్రోలియం, రసాయన, పెట్రోకెమికల్ పెట్టుబడికి కూడా రేపు శంకుస్థాపన చేయనున్నారు. అలాగే చెన్నై బెంగళూరు పారిశ్రామిక కారిడార్ భాగంగా తిరుపతి జిల్లాలో కృష్ణపట్నం పారిశ్రామిక ప్రాంతానికి కూడా ప్రధానమంత్రి శంకుస్థాపన చేయనున్నారు. ఇది జాతీయ పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి కార్యక్రమం ద్వారా చేపట్టిన ప్రతిష్టాత్మక ప్రాజెక్టుగా దీన్ని చూసుకోవచ్చు. పర్యావరణ హిత అధునాతన పారిశ్రామిక నగరంగా ఇది రూపుదిద్దుకోనున్నది. తయారీ రంగంలో దాదాపు పదివేల ఐదు వందల కోట్ల పెట్టుబడులను ఆకర్షించడానికి ఈ ప్రాజెక్టు సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష మందికి ఉద్యోగాలను కల్పిస్తుందని అంచనా వేశారు. జీవనోపాధిని గణనీయంగా పెంపొందించడంలో ప్రాంతంలో పురోగతిని ఈ ప్రాజెక్టు చోదకంగా నిలుస్తుంది. అయితే ఏదైతే ఈ ప్రధానమంత్రి పర్యటనకు సంబంధించి మనం ఇప్పుడు ఏదైతే మనం ఉన్నామో ఈ గ్రౌండ్లో ఇప్పటికే మంత్రుల బృందం అంటే హోంమంత్రి అనితతో పాటు ఇతర మంత్రుల బృందం అంతా కూడా పర్యటించింది. ఎందుకంటే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రధాని సభ విజయవంతం చేసేందుకు కృషి చేయాలని ఇప్పటికే వీరంతా కూడా సమీక్షలు నిర్వహించుకున్నారు. ఎందుకంటే దాదాపు రెండు నుంచి మూడు లక్షల మంది ప్రజలు వస్తున్న నేపథ్యంలో వారు దాదాపు పన్నెండు వందల బస్సులను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. సో ఈ మొత్తం ఇంతమంది క్రౌడ్ని ఒక చోట అంటే సాయంత్రం ఐదు గంటల సభ ప్రారంభమవుతుంది. సో ఇతర జిల్లాల నుంచి ప్రత్యేకంగా ఇతర జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో ఈ ప్రజలు రానున్న నేపథ్యంలో వారికి తగ్గ ఏర్పాట్లన్నీ కూడా అంటే త్రాగునీరు కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, వారి వాహనాలు పార్కింగ్ కానివ్వండి, ఇలాంటివన్నింటిపైన కూడా పోలీసులు అలాగే జిల్లా అధికారులు కూడా ప్రత్యేక దృష్టి సారించారు. మంత్రులు అంటే మొట్టమొదటిసారిగా ప్రధాని ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాని మొట్టమొదటిసారిగా విశాఖ వస్తుండడంతో ఆయనకి ఘన స్వాగతం పలికేలా అధికారులు, జిల్లా నాయకులు కూడా ప్రత్యేక కృషి చేస్తున్నారు. సో ప్రధానికి స్వాగతం పలికేందుకు ఉత్తరాంధ్ర జానపద కళలు కూడా సిద్ధం చేశారు. సో ఇవన్నీ దృష్ట్యా రేపు ప్రధాని మోడీ సభ ఎంతో ప్రత్యేకతను సంతరించుకుందని చెప్పొచ్చు. ఇప్పటికే ఆ ఏర్పాట్లన్నీ దాదాపుగా పూర్తయ్యాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, politikos, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.